Mass T V news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో నాయకులు కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ మాట్లాడుతూ రాష్ట్రంలో మహిళలంతా మన జగనన్న వైపే ఉన్నారు కాబట్టి ప్రతి ఊరు పల్లె తిరుగుతూ సంక్షేమ పథకాలు వివరిస్తూ జగనన్నను మరోసారి గెలిపించాలని కోరాలని ఆమె అన్నారు.
జెడ్పీటీసీ గారికి, మా ఎంపీపీ గారికి, మళ్ళా డైరెక్టర్స్ గారికి, మా టౌన్ కన్వీనర్ మా కన్వీనర్ గారికి, మైనారిటీ డైరెక్టర్ గారికి, బోయా ఫెడరేషన్ చైర్మన్ గారికి, చరణ్ గారికి, వేదిక ముందున్న నా అన్న తమ్ములు అక్క చెల్లెళ్ళు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఫస్ట్ మీ అందరి దగ్గర క్షమాపణ యాచిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ని హఠాహుటిగా మండలంలో పెట్టడం జరిగింది. నిన్న నిర్ణయం తీసుకొని పెట్టడం జరిగింది. ఇంకా చాలామంది రావాల్సిందిగా, బట్ లీడర్స్ మాత్రము అందరికీ మాత్రము చెప్పుకున్నాము. ఎందుకంటే అక్కడ పాలసముద్రంలో కొద్దిగా స్పేస్ తక్కువ ఉంది అని చాలా సడన్గా ఈ మీట్ మీటింగ్ పెట్టడం వల్ల ఇంకా ఇది విస్తృతంగా కార్యకర్తల సభ లేదు కాబట్టి ఓన్లీ మనం లీడర్స్ పిలిచినాం కాబట్టి వచ్చేసిన ప్రతి లీడర్స్ అందరికీ కూడా మీ ఇంటి ఆడబిడ్డ ఉషమ్మని ఆదరించి అభిమానించి గెలిపించుకున్న బాధ్యత కూడా మీ పైన ఉంది అని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. పార్టీని మనం మోసేటప్పుడు గుండెల్లో జగన్ని మోస్తున్నాం అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. జగన్ని ముఖ్యమంత్రిగా చేసుకుంటే మా ఆత్మబలం, మా ఆత్మస్థైర్యం, మా ఒక గౌరవం మనం నిలబెట్టుకున్నట్లే. కాబట్టి ఈరోజు గోరంట్ల నుంచి వచ్చిన ప్రతి లీడర్స్కు కూడా పిలిపిస్తున్నాను, మనమందరూ కూడా ఐక్యమత్యతో ఐక్యమత్యతో ప్రతి గడపకు కూడా జగనన్న ముఖ్యమంత్రి ఎందుకు కావాలి అనే నినాదంతో మనం వెళ్ళాలి. నేను చెప్పిన ప్రతి సంక్షేమ పథకాలు నేను ఎట్లా వివరించానో మీరు వివరించండి. మళ్ళా ముఖ్యమంత్రి అయినాక కూడా జగనన్న ఏం చేశారన్న మేనిఫెస్టో కూడా అతి త్వరలోనే వస్తుంది. మళ్ళా ఇప్పుడు టీడీపీ వాళ్ళు కొత్త దొంగలు ఓటాలు దిగుతారు, దిగి చేస్తారు, చెప్తూ ఉంటారు వాళ్ళు. ఇంట్లో ముగ్గురుకున్నా ముగ్గురు నలుగురున్నా కూడా నేను అమ్మ ఒడి పథకం ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చెప్తున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అమ్మ ఒడి పథకం అయితే మేము ఇస్తున్నాం. మేము ఒకరికి అమ్మ అమ్మఒడి పథకం ఇస్తే మీరు రాష్ట్రం శ్రీలంక అవుతుంది, జింబాబ్వే అవుతుంది అన్నారు. మళ్ళా నేను ముగ్గురికి ఈరోజు అమ్మఒడి పథకం ఎలా ప్రవేశపెట్టారని మీరు ఖచ్చితంగా ఈరోజు మాకు ఆన్సర్ చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ప్రవేశం పెడితే, పథకం ప్రవేశం పెడితే మీకు ఈర్ష, మీరు మా పైన బురద చల్లే కార్యక్రమం చేస్తారు. మీరు ఈ రోజు అనౌన్స్ చేశారు కాబట్టి మా ప్రశ్నకు మీరు సమాధానం చెప్పాల్సిందే. ఇంకా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు ఇంటికి మూడు సిలిండర్ ఉచితంగా ఇస్తానని. మీకు పద్నాలుగేళ్ళు టైం ఉన్నప్పుడు మీరు ఇవ్వలేదు. ఈ రోజు మీకు మహిళలు గుర్తుకొచ్చినారని అడుగుతున్నాను. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తన మేనిఫెస్టోలో చెప్తున్నారు, ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా నెలకు మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నామని. అంటే జగనన్న ఈరోజు చేయూత, అదేవిధంగా బీసీలకు సంక్షేమ పథకాలు ప్రవేశం పెడితే అదే కాపీ కొట్టి ఈరోజు ఈయన సంక్షేమ పథకాలు పేరు మార్చి చెప్తున్నారు. నిజంగా టీడీపీ వాళ్ళకి చిత్తశుద్ధి ఉందా అని నేను అడుగుతున్నాను. ఆర్టీసీ బస్సులో ఫ్రీ ప్రయాణం అంటున్నారు. ఎక్కడో హైదరాబాద్లో, కర్ణాటకలో చెప్తే అక్కడ కాపీ కొడతాడు. చంద్రబాబు నాయుడు గారి పని ఏంటంటే జగనన్న ఇచ్చే ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని కాపీ కొట్టడమే ఆయన ముఖ్య ఉద్దేశంగా ఈ రోజు ముందుకెళ్తున్నాను. ఖచ్చితంగా కాపీ కొట్టే వాళ్ళందరికీ కూడా ఏమవుతుంది? పరీక్షలు కాపీ కొట్టి ఏం చేస్తారు? డిమాండ్ చేస్తారు. ఇంకా అతి త్వరలోనే ప్రజలందరూ కూడా కలిసి వీళ్ళందరినీ కూడా అధికారం నుంచి దూరం చేసి వీళ్ళందరినీ అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని చాలా మంచి మెజారిటీతో గెలిపించే ఒక కార్యక్రమం ప్రజలందరూ చేసుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు ఏ మాట ఇచ్చి ఆయన మాట నెరవేర్చాడు. డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ రోజు జనవరిలో కూడా, జనవరి ఆఖరి నెలలో కూడా లాస్ట్ వీక్ లో మనం చూడబోతున్నాం. డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఆ ఒక లాస్ట్ విడత వేస్తే దాదాపు ఇరవై ఐదు వేల కోట్లు జగనన్న ఇచ్చినారు. అంటే మాట ఇచ్చాడంటే, చెప్పాడంటే, జగనన్న చెప్పాడంటే చేస్తాడనే దానికి ఆయన ఇచ్చిన ప్రతి ఒక్క పథకం ఈరోజు నిదర్శనంగా సాక్షిగా నిలిచింది. మనము ప్రజల్లో వెళ్ళి మనము ప్రజల్లో వెళ్ళి వాళ్ళని కొద్దిగా ఎడ్యుకేట్ చేసి, అమ్మా నేను చెప్పిన ప్రతి పాయింట్ మీరు వాళ్ళకి చెప్పాలి. ఏ ఒక్క అవ్వతాతలు మూడు వేల పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా జగనన్ని మర్చిపోలేరు. మనము కూడా ఎక్కడ గ్రామంలో వాళ్ళ ఇంటికాడ పోకూడదు, వాళ్ళు టీడీపీ అనొద్దండి. నిజంగా మహిళలందరూ కూడా జగనన్న వైపు ఉన్నారు. మీరు నమ్ము నమ్మనా నమ్మకపోయినా కూడా ఒక ప్రపంచం వచ్చింది. ఆ ప్రపంచంలో కూడా ప్రతి మహిళ కూడా నేను సైతం జగనన్న కోసం అని ధ్వజం ఎత్తారు కాబట్టి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు స్థానంలో మనం గెలవబోతున్నాం. నిజంగా జగనన్న అత్యధిక మెజారిటీతో కనీవిని ఎరగని రీతిలో మళ్ళీ ముఖ్యమంత్రిగా మనం చూసుకో చూసుకో చేసుకోపోతున్నాం జగనన్ని.
దీంట్లో మన లీడర్స్ పాత్రము ఏముంటుంది అంటే, మన వాలంటీర్స్ని దగ్గరకు తెచ్చుకొని కొద్దిగా వాళ్ళతో మమేకమై వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తూ, ఆ ఎడ్యుకేషన్ అనేది ఆ ఎడ్యు వాళ్ళు కూడా ప్రజల్లో పోయి ఎడ్యుకేట్ చేసుకుంటే ఖచ్చితంగా అన్న మనము ఈ పెనుకొండ నియోజకవర్గంలో ఎవరన్నా రానన్నా వాళ్ళు వీళ్ళం కాదు, చంద్రబాబు నాయుడు వచ్చి నిలబడినా కూడా జయం మందే. చంద్రబాబు నాయుడు వచ్చి నిలబడినా జయం మందే. జయం మంది ఎందుకంటే జగనన్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీని నా బీసీ అన్నాడు, నా ఎస్సీ నా ఎస్టీ అన్నారు, నా మైనారిటీ అన్నాడు. ఎప్పుడు లేని విధంగా హద్దు చేర్చుకున్నాడు అన్న. అందరూ కూడా ఎక్కడికెక్కడ మన లీడర్స్ ఉంటారో, మేడం నేను మెస్ప్రోలో ఉన్నాను, నాకు అది జరిగింది ఇది జరిగింది, రైట్ జరిగింటుంది, నేను కాదనడం లేదు. అక్కడక్కడ యుగానికి ఒక యుగ పురుషుడు పుడతాడు, అక్కడక్కడ ఒక యుగానికి మంచిది చేసేకి ఒక యుగ ఒక మంచి యుగ యుగ పురుషుడు పుడతాడు. అలాగే మా జగనన్న ఒక మంచి కార్యక్రమం కోసం నిజంగా నేను జగన్ చాలా దగ్గర నుంచి చూస్తున్నాను. ఆయన మనసు చాలా అంటే చాలా సర్వీస్ మైండెడ్ ఉంటుంది. ఆయన మనసు చాలా సర్వీస్ మైండెడ్ ఉంటుంది. మనం ఆయనకి అవకాశం ఇస్తే ఆ సర్వీస్ మైండెడ్లో అందరినీ కూడా ఈసారి నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా మంచి చేసే ఒక పరిపాలన అందజేయబోతున్నాడు జగనన్న. కాబట్టి మనమందరూ కూడా జగనన్న విజన్ని, ట్వంటీ ట్వంటీ ఫోర్ విజన్ని ప్రజలు చేరవేసి మనమందరూ కూడా కలిసి మరొకసారి ఈ పెనుకొండలో హైయెస్ట్ మెజారిటీతో జెండా ఎగరేస్తాం. అది మీ అందరి సహాయ సహకారంతో అందరి సహాయ సహకారంతో కోరుతూ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి మీ ఇంటి ఆడబిడ్డ ఉషమ్మ పేరు పేరున శిరస్సు వంచి మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ జై జగన్! రావాలి జగన్, రావాలి జగన్! మా నమ్మకం, మా నమ్మకం.